స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సాయంకాలం మీ మందిరానికి చేరి స్తుతించుటకు ఘనపరచుటకు మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ దాసుని ద్వారా మీరు మాట్లాడిన జీవం కలిగిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు. మీ పాదాలు సమర్పిస్తున్న ప్రభా, మమ్మల్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. మా చేతులను రొట్టె విరగొట్టి శరీరానికి సాదృశ్యంగా తీస్తుండగా మమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరచమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
జీవాహారము చిరజీవనము నీచి జీవిత క్షుధ తీర్చుము. జీవన పదములో చీకటి పడు వేళ జీర్ణించుకొని పోవు జీవితాశల పెంచ జీవాహారము. చిరజీవనము నీచి జీవిత క్షుధ తీర్చుము. విందు గృహమునకేగి వీక్షింతు భ్రమతోని వివిధ సుభోజంబులన్. విచ్ఛిన్నమైనది విమల దేహపు విందు వికలంబౌ మనసుతో విభజించి తినుచుండు. జీవాహారము చిరజీవనము నీచి జీవిత క్షుధ తీర్చుము. రుధిరధారలలోన రుజువౌ నీ ప్రేమలు రూపుమాయును పాపము. హృదయాక్షవల్లిని రుధిరపానము చేత రుణభారములు తీరి రుచించు నా బ్రతుకు.
జీవాహారమారంబు చిరజీవానము నీచి జీవిత సుధ తీర్చుము. భవదీయ స్మరణార్థం పతితుల శరణార్థం ఫలించు ఈ హోమము. ప్రభువా నా ఆత్మలో ప్రతిబింబమై వెలసి పానార్పణం బౌను ప్రతిరక్త బిందు. జీవాహారమారంబు చిరజీవానము నీచి జీవిత సుధ తీర్చుము.
ప్రియ సంగమా, ప్రభు పాప క్షమాపణ నిమిత్తమై ఆయన శరీరము నలగొట్టుకోవాల్సి వచ్చింది. కల్వరి శిలువలో గొల్గొతాపై మనందరికీ తెలుసు. కొరడా దెబ్బలు, తలపై ముళ్ళ కిరీటం, పక్కలు బల్లెపోటు, చేతులలో కాళ్లకు మేకులు, మానవుల పాపమంతా కూడా ఆయన పైన మోపబడ్డది. వాటన్నిటికీ సాదృశ్యముగా గుర్తుగా ఈ చిన్న రొట్టె ముక్క మనం తీసుకుంటున్నాము. కృతజ్ఞత చెల్లించి పుచ్చుకోవాలని కోరుతున్నాను. మహాదేవా, నీ దేహాన్ని నలగొట్టుకున్నావు, ఇది మహాప్రసాదం మా కొరకు. శరీరాన్ని బలిపీఠంగా ఉంచావు నాయన, బలిగా అర్పించావు ప్రభా, నీకు వందనాలు. మా పాపాలన్నీ కూడా నీ వీపుపై మోయబడ్డాయి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో భక్తుడు తెలియజేస్తున్నాడు. నీ వీపు వెనుక మా పాపాలన్నీ మోసినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ స్తుతి మా ప్రభు అయిన క్రీస్తు నామంలో నీకు సమర్పిస్తున్నా మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఇది మీ కొరకు చిందింపబడిన నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి. This is my blood that I have shed for you, do this in remembrance of me. ప్రభు కార్చిన రక్తానికి సాదృశ్యంగా ద్రాక్షరసం మన ముందు ఉంటున్నది. సోదరి సుశీలమ్మ కృతజ్ఞత చెల్లిస్తుంది.
పరిశుద్ధుడైన దేవ, నిత్యుడగు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా నన్ను దేవా స్తోత్రమయ్యా. నీ దయా నీ కనికరము మా మీద ఉంచి గతించిన ఐదు నెలలు ఐక్యారాధనలో నా తండ్రి మేమందరము చేరి నిన్ను స్తుతించి ఆరాధించినాం ప్రభువా. ఆరవ నెలలో నా తండ్రి, రెండవ నా తండ్రి యేసునాయన ఐక్యారాధనలో ఇక్కడ చేరిన మమ్మల్ని అందరినీ సజీవు లెక్కలా చేర్చి అయ్యా నీ వాక్యమని నా తండ్రి నిన్ను ధ్యానించుకొని నిన్ను తెలుసుకొని మీ బల్ల సమీపించినాం ప్రభువా. నీకే వందనాలు స్తోత్రాలు. మీరు మా కొరకు మీ శరీరాన్ని నలగొట్టుకున్న దాన్ని బట్టి నా తండ్రి మేము రొట్టెను తీసుకున్నాం ప్రభువా. మీరు మా కొరకు తండ్రి కార్చిన రక్తాన్ని బట్టి నా తండ్రి మేము ద్రాక్షారసము తీసుకుంటుండగా మా మనసులు మేము తండ్రి పరిశుద్ధపరచుకునే కృప దయచేయమని అడుగుతూ ఉంటున్నాము. అనాలోచితముగా తీసుకుంటే బలహీనత, రోగము, మరణమని సెలవిచ్చారు ప్రభువా. మాకు ఈ దీనికి దానికి తండ్రి మేము తట్టుకునే కృప మాకు దయచేయమని, వాటికి లోను కాకుండా కాపాడి నడిపించమని మా ప్రభువును తమ కుమారుడైన యేసుక్రీస్తు వారి పేరిట అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యుడకు. ఓ పాపియందు మూల్గుము, పాపము పోవును. యేసుండు నాకు మారుగా ఆశీర్వదమాగా. శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు నాకుగా. ఆయుధముని పోకయు ఆశుద్ధుడాయెను. ఈనాటి పాపినేప్పుడు నేనందు మూల్గును. యేసుండు నాకు మారుగా ఆశీర్వదమాగా. శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు నాకుగా. నీ యొక్క పాపమాటిది నిర్మూలమౌడావు. రక్షించు గొర్రె పిల్లని రక్తమే చాలును. యేసుండు నాకు మారుగా ఆశీర్వదవాడా. శ్రీ యేసు రక్తమేప్పుడు స్రవించు నాకుగా. నా
ప్రియ సంఘమా, ప్రభువు చెప్పిన మాటను మనము స్మరిస్తూ, This is my blood that I shed for you. ఇది మీ పాపాల కొరకు నేను చిందించినటువంటి రక్తాన్ని, దీన్ని కృతజ్ఞత చెల్లించి పుచ్చుకోవాలని కోరుతూ ఉన్నాను. మహాదేవా, నీ నిర్దోషమైన అమూల్యమైన నిష్కళంకమైన రక్తాన్ని నా మా పాపాల కొరకు కార్చి పవిత్రులుగా, శుద్ధులుగా, నీతిమంతులుగా తీర్చిదిద్దినందుకు వందనాలు చెల్లిస్తూ స్తుతి ఆరాధన రక్షకుడైన క్రీస్తు నామంలో నీకు సమర్పిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదను.
నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ వేళ్ళతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ వేళ్ళతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. ఆకాశ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడి నే వెళ్ళినా, జలములలో బడి నే వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదం. నజరేయుడా నా యేసయ్యా.
ప్రార్థన. ఆకాశం ఆకాశం పట్టచని మా గొప్ప దేవ, ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమైనప్పుడు మానవుల మధ్యలో, మా మధ్యలో మనుషునిగా, మానవ అవతారిగా మా కష్టములో, నష్టములో, దుఃఖములో, వ్యాధులు, బాధలు యెషయా గ్రంథం అరవై మూడు తొమ్మిది తెలియజేస్తుంది. వారి యావత్ బాధలు ఆయన బాధనందెను, తన సన్నిధి దూత చేత వారిని రక్షించారు. మా కొరకు ఆయన దేవుని కృప వలన ప్రతి మనుష్యుని కొరకు మరణాన్ని అనుభవించినట్లు అని హెబ్రీ పత్రిక రెండు తొమ్మిదిలో రాయబడింది. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకోవటకు రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా క్రయ విమోచన ధనంగా తన ప్రాణం ఇచ్చుటకు వచ్చాడు. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిది, మార్కు సువార్త పది నలభై ఐదు. ఈ రాత్రి మా కొరకు నీ త్యాగం మరవలేనిది, వెలలేనిది నాయన. మరి మా కొరకు ఈ దినాన్ని ఏర్పాటు చేశారు, మందిరానికి నడిపించారు, నీకు వందనాలు చెల్లిస్తూ ఈ వారంలో నీ బిడ్డలు చేయించిన పనులంతట్లో మీరు తోడుగా ఉండండి. పరీక్షలు రాస్తున్న వారికి పరలోక జ్ఞానాన్ని దయచేయండి. మీలో ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉంటే అతను దేవుణ్ణి అడగవాలి. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేస్తాడు. అడగండి, మీకు ఇవ్వబడును. ఎవరెవరు ఏ అవసరంతో వచ్చారో మాకు తెలియదు. దుఃఖంలో ఉన్న వారికి సంతోషాన్ని కలగచ్చు. దేని గురించి చింతపడకు. ప్రతి విషయం కృతజ్ఞతాపూర్వకం మీ విన్నపాలు దేవునికి తెలియజేయడం. అప్పుడు సమస్త జ్ఞానం గురించి దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును. హల్లెలూయా. ఈ రాత్రి నీ బిడ్డలను నిర్గమకాండం ఇరవై ఇరవై నాలుగు మీ మధ్యలోకి వచ్చి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నారు. I will come and bless you. మీ బిడ్డలు మీ చేతులెత్తి ఆశ్రయించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం చేరిన మనందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్.